నమస్కారం, RTI9 news కి స్వాగతం. పొంగులేటి చేస్తున్న 1500 కోట్ల ల్యాండ్ స్క్యాం వివరాలు బైటపెట్టిన B.J.P M.P రఘునందన్ రావు, పట్టపగలు గిరిజనుల మహిళలపై పోలీసులు, రెవెన్యూ అధికారులు దాడులు చేస్తున్నారని, 17 మంది గిరిజనుల మీద పండగవేళ కేసులు పెట్టారని, ఊరిలో గిరిజనులను పోలీసులు 4 రోజులగా పరిగెత్తిస్తున్నారని, పోలీసులు వాళ్లు నిలబడి జే సీ బీలు పెట్టించి సుమారు 1500 కోట్ల విలువైన ప్రభుత్వ భూములను ఒక పెద్ద మనిషికి అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారని B.J.P M.P రఘునందన్ రావు తెలిపారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
ఉండొచ్చు. అందుకనే మేము గూగుల్ మ్యాపులు తెచ్చినాం. ఎన్ని పోలీసు బండ్లు ఉన్నాయి, ఎంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు, గోడలు కడుతుర్రు అన్న, నిల్చొని నిల్చొని లిటరల్గా గోడలు కడుతుర్రు. అందుకని మా మీడియా మిత్రులందరికీ నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్, రింగ్ రోడ్ కానుకొని 2 కిలోమీటర్ల దూరమే ఉంటుందండి. కొల్లూరు ఎగ్జిట్ తీసుకొని జర్రంత అవతలకి పోతే మీకు ఇది కనబడుతుంటుందన్న. ఇప్పుడు పోదామన్నా నేను వాహనాలు ఏర్పాటు చేస్తే దయచేసి పోదాం. మొత్తం ఈ 85 ఎకరాలలో 25 ఎకరాలకి నిత్యానందరెడ్డి గారికి సంబంధించిన భూములు ఇవి, అరబిందో కంపెనీకి సంబంధించిన భూములు అని చెప్పి పోలీసు వాళ్ళు 500 మంది నిలబడి అక్కడ డే అండ్ నైట్ లైట్లు పెట్టి ఆ పక్కలకి ఏమైనా పోతే 144 సెక్షన్ ఉందని చెప్పి ఊరోళ్ళందరినీ బెదిరిస్తూ లేడీస్ అని కూడా చూడకుండా మేము అన్ని ఆడియోలు, వీడియోలు, డ్రోన్ కెమెరాలు, మ్యాప్లు అన్ని రికార్డ్ చేసినాం. నా విజ్ఞప్తి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, డీజీపీ ఆఫ్ పోలీస్ తెలంగాణ గారికి, హైకోర్టు సర్వోన్నత న్యాయస్థానం దాంట్లో ఇన్వాల్వ్ కావద్దు, వాళ్ళ భూముల్ని డిస్టర్బ్ చేయొద్దని చెప్పిన తర్వాత మీ పోలీసు వాళ్ళు, మా పోలీసు వాళ్ళు, సంగారెడ్డి జిల్లా పోలీసు వాళ్ళు మొత్తం 3 రోజుల నుంచి ఒకటే డ్యూటీ చేస్తుర్రు. ఏడ చేస్తుర్రు అంటే వెల్మెల ఊరవతలే చేస్తుర్రు డ్యూటీ. వాళ్ళు నిలబడి జేసీబీలు హిటాచీలు పెట్టించి ప్రీ కాస్ట్ కాంపౌండ్లో వాళ్ళు పెట్టి సుమారు 1200 నుంచి 1500 కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూముల్ని ఒక పెద్ద మనిషికి అంటగట్టేటువంటి ప్రయత్నాన్ని కొనసాగిస్తుండ్రు. 20వ తారీఖు దాకా కోర్టు లేదు. ఒక పోలీసు ఆయన అంటాడు, పేరు చెప్పను కానీ, ఏం చేసుకుంటారా భయ్, సోమవారం కోర్టు తీసినాక పోయి కంటెంప్ట్ వేసుకపో అంటాడు. ఆయన అనేకంటే ముందే మేము ఒక నోటీస్ కూడా ఇచ్చినాం, వకీల్ సాబుని పెట్టి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు నోటీస్ కూడా ఇచ్చినాం వాళ్ళకి.